మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఓం సాయిరామ్ అని ఒక చిన్న కమెంట్ అయితే చేయటం మర్చిపోకండి. తల్లి, కోరిక ఉన్నప్పుడే దేనినైనా మనం సాధించగలము. సాధించాలన్న తపన ఉన్నప్పుడే ఏమి చెయ్యాలన్నా మనకు ధైర్యం వస్తుంది. మనం మన లక్ష్యాన్ని ఎప్పుడూ కళ్ళ ముందే ఉంచుకోవాలి. దానిని ఎలా సాధించాలి, ఏ విధంగా సాధించాలి, సాధించాలంటే ఎటువంటి ప్రణాళికను సిద్ధం చేయాలి, ఇలాంటి ఆలోచనలు మన మనసులో ఎప్పుడూ నిరంతరం ఉండాలి. ఇందుకు తపన అనేది మనకు చాలా అవసరం. మనలో తపన ఉన్నప్పుడు మాత్రమే అది మనల్ని లక్ష్యానికి దగ్గరగా చేరుస్తుంది. మనం చేసే ప్రతి పనిలో శ్రద్ధ అనేది ఉండాలి. ఎందుకంటే శ్రద్ధ ఉన్నవారికి దానిపై ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి పెరిగే కొద్దీ ఆ పని మనకి మరింత సులువుగా తయారవుతుంది. చేసే పని సులువయ్యే కొద్దీ అధిక ఫలితాలు వస్తాయి తల్లి. క్రమంగా ఆ రంగంలో మరింత ఉన్నతంగా ఎదుగుతారు. అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. కొంతమందికి సాధించాలన్న కోరిక ఉంటుంది, కానీ సాధించాలన్న తపన మాత్రం తక్కువగా ఉంటుంది. సాధించాలన్న తపన లేనప్పుడు దానిని మనం ఎప్పటికీ సాధించలేము. మనలో నేర్చుకోవాలన్న కోరిక, ఎదగాలన్న తపన, రాణించాలన్న ఆరాటం, ఈ మూడు కూడా ఉన్నప్పుడే మనం మన లక్ష్యాన్ని సాధించగలము. మనం మన లక్ష్యాన్ని సాధించడానికి కష్టపడుతున్నప్పుడు కొంచెం నష్టంగా, కష్టంగా, బాధగా ఉంటుంది. కానీ ఆ కష్టం నుంచి ప్రతిఫలాలు వస్తూ ఉంటే ఎంతో చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ ఆనందం ముందు మీరు పడ్డ ఆ కష్టం మీకు ఎప్పటికీ గుర్తుకు రాదు. ఇక్కడ ఒక్క విషయం ఏమిటంటే, కష్టం లేకుండా సుఖం అనేది ఉండదు. సుఖం లేకుండా కష్టం అనేది కూడా ఉండదు తల్లి. జీవితం అంటేనే సుఖ దుఃఖాలమయం. కష్ట సుఖం రెండు ఉన్నప్పుడే జీవితం యొక్క విలువ మనకు తెలుస్తుంది. లేకపోతే ఎప్పటికీ ఎవ్వరికీ తెలియదు తల్లి. ఈ సూత్రాన్ని కనుక నీవు అంటిపెట్టుకుని ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప విజయాలను సాధిస్తావు. అందరికీ ఆదర్శవంతంగా నిలుస్తావు తల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.